హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, మీకు ఏది కావాలో ఎంత కావాలో మనసులో కోరుకుని మీ ఫోటో వెనుక రాసి మీ పర్సులో పెట్టుకుంటే చాలండి, గంటలో తీరిపోతుంది, గంటలో నిజమైతుంది. జరగనే జరగదు అన్న మాటే ఉండదు. వెరీ వెరీ పవర్ఫుల్ పరిహారం. ప్రతి ఒక్కరూ కూడా యూస్ చేసుకోండి, మీరు కోరిన కోరికల్ని నిజం చేసుకోండి. నిజంగా అండి, చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు ఏది కావాలి అన్నా, ఎంత కావాలి అన్నా, ఈ రోజుకు మాకు ఇంత డబ్బు కావాలి అన్నా, ఈరోజు ఇది జరగాలి అన్నా, ఈ క్షణం ఇది జరగాలి అన్నా, దేనికోసమైనా కానీ మీరు మనసులో గట్టిగా అనుకొని మీ ఫోటో వెనుక రాసుకొని మీ పర్సులో పెట్టుకుంటే చాలు. ఇంకా అది తీరిపోయిందని గుండెల మీద చెయ్యి వేసుకొని హాయిగా ఊపిరి పీల్చుకోండి, అంతే, అది తీరిపోతుంది. జరగనే జరగదు అన్న మాటే ఉండదు. మరి ఇలాంటి అద్భుతమైన పరిహారాన్ని ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, అసలు ఇంతకీ ఆ ఫోటో మీద ఏం రాసుకోవాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. వీడియో చివరి దాకా పూర్తిగా స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక పెద్ద ఆవిడ నాకు మెసేజ్ చేశారండి. ఏంటంటే వాళ్ళ అబ్బాయి ఎక్కువ తాగుడికి అలవాటు పడిపోయాడు, సంపాదించింది మొత్తం తీసుకెళ్లి తాగేస్తున్నాడు, కుటుంబాన్ని చూసుకోవటం లేదు, ఇటు అమ్మా నాన్నలని వయసు అయిపోయిన వాళ్ళని చూసుకోవట్లేదు, భార్య బిడ్డల్ని పట్టించుకోవట్లేదు. ఒక పక్క చూస్తే ఇంట్లో గడవటం కష్టంగా ఉంది, పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టాలి, ఇంకా పెద్దవాళ్ళకు మందులు కొనాలి, డబ్బులు లేవు. కానీ తను మాత్రం వ్యసనాలకు బానిస అయిపోయి తాగి తాగి ఆరోగ్యాన్ని చెడగొట్టేసుకుంటున్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎన్నో చోట్లకు తిరిగానమ్మా, ఎన్నో చేశాను, ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ నా బిడ్డ మారలేదు. నా కోడలు, నా మనవడు, మనవరాళ్ళు నరకం చూడటానికి అవ్వలేదు నా వల్ల. అలాంటప్పుడు నేను ఏదైనా మంచి ఒక పరిహారం దొరకపోతుందని మీ ఛానల్ చూస్తూ ఉన్నప్పుడు మీరు ఈ గురువు గారు గురించి చెప్పారు. ఎంత నమ్మకంగా చెప్తున్నారు, ఒక్కసారి ప్రయత్నించి చూద్దాం అన్నట్టు ఒక్కసారి కాల్ చేశానమ్మా గురువు గారికి. ఎంత అద్భుతంగా నా కొడుకుని మార్చారు అంటే సరిగ్గా 10 రోజులు అంతేనండి, 10 రోజులు గడిచి ఒక గంట అవ్వలేదు, నా సరిగ్గా 10వ రోజు కల్లా నా కొడుకులో మార్పు వచ్చేసింది. పూర్తిగా తాగటం మానేశాడు, మెల్లిమెల్లిగా పనికి వెళ్ళటం మొదలు పెట్టాడు. పనికి వెళ్ళిన డబ్బులు సంపాదించి ఇంటికి తీసుకొచ్చి నా కోడలి చేతికి ఇస్తున్నాడు. ఎంత హ్యాపీగా ఉందంటే చాలా రుణపడి ఉన్నాను అంటే ఎంతో సంతోషంగా చెప్పారండి పెద్ద ఆవిడ. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి పరిష్కారాలు అది చిటికేసినంతలో పరిష్కరించి చేస్తున్నారు. మీ వివరాలనేవి చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే మీరు దేన్ని అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నారు, మీకు ఏది కావాలి అనుకుంటున్నారు, మీకు ఏది అవసరం ఉంది అది మనసులో అనుకోండి, గట్టిగా సంకల్పం చేసుకోండి. మీ ఒక్క ఫోటోని తీసుకోండి. ఒక స్టాంప్ సైజ్ ఫోటో ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఉంటుంది. దాన్ని తీసుకుని, అంటే మీ ఫోటోని తీసుకోవాలి. ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారి ఫోటోని తీసుకోవాలి. తీసుకుని ఆ ఫోటో వెనక గ్రీన్ కలర్ పెన్తో ఏం చెయ్యాలి అంటే ఫస్ట్ ఇన్ఫినిటీ సింబల్ని రాయండి. ఆ తర్వాత మీ కోరిక ఏదైతే ఉందో, మీ తీరని కోరిక, మీకు ఇప్పుడు ఏం అవసరం ఉంది, ఏది అవసరం ఉంది, ఏది జరగాలి, ఏది తీరాలి, ప్రతి ఒక్కటి ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఆ కోరిక మీద మనసు నిలపండి. నిలిపాక ఈ ఫోటో మీద బ్యాక్ సైడ్ ఇన్ఫినిటీ సింబల్ని రాయండి. ఇన్ఫినిటీ సింబల్ అంటే 8 ఇట్లా అడ్డంగా రాస్తే అదే ఇన్ఫినిటీ సింబల్. నేను స్క్రీన్ మీద ఇస్తాను. దాన్ని రాసి మీ కోరిక అంటే నేను మనీని అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నాను, హెల్త్ని అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నాను, సంపదని అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నాను, కోరిన మనిషిని అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నాను, లేదు నా డ్రీమ్ జాబ్ని నేను అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నాను, లేదా ప్రమోషన్ కోసం, లేదా వ్యాపారంలో గ్రోత్, కస్టమర్స్ పెరగాలి, అసలు నా వ్యాపారం కస్టమర్స్ కిటకిటలాడిపోవాలి, నాకు రెస్టే అన్నది ఉండకూడదు, ఇలా. లేదంటే మీరు ఇంకా దేనికోసం ఒక ఎగ్జామ్ రాశారు, రిజల్ట్ కోసం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, దానిలో రిజల్ట్ కోసం, లేదా మంచి కాలేజీలో సీట్ కోసం, లేదు మీరు కోరిన డబ్బు కోసం, మీ అప్పులు తీరాలి అన్న దేనికోసమైనా మీ కోరిక అన్నది ఇక్కడ రాసుకోవచ్చు. అంటే మనకు ప్రతి నిత్యం కూడా కొన్ని అవసరాలు ఉంటాయండి. ఎలా అంటే కరెంట్ బిల్ వచ్చింది, అది కట్టడానికి డబ్బు లేదు, సడన్గా అది కట్టాలి, అది కట్టడానికి నాకు డబ్బు అడ్జస్ట్ అవ్వాలి. లేదు మెడికల్ బిల్లులు ఉంటాయి, అంటే ఇంట్లో పెద్దవాళ్ళకి ట్యాబ్లెట్స్ తీసుకురావటానికి, లేదా హాస్పిటల్ బిల్స్ ఎమర్జెన్సీగా కట్టాలి, అర్జెంటుగా కట్టాలి, ఆ రిపోర్ట్లకి వాటికి డబ్బు అడ్జస్ట్ అవ్వలేదు, అలాంటిది నాకు ఈరోజు ఆ డబ్బు అడ్జస్ట్ అవ్వాలి అంటే కొంతమంది ఏం చేస్తారంటే రోజువారీకి కూడా అప్పు తీసుకుంటూ ఉంటారు. రోజుకు ఇంత పర్ డే ఇంత ఇంట్రెస్ట్ అంటూ రోజుకి ఇంత అమౌంట్ అని వేసి సాయంత్రానికి ఇవ్వాలి. ఇది ఎవరు చేస్తారు అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు చేస్తూ ఉంటారు. మార్నింగ్ వేరే వాళ్ళ దగ్గర ఆ పెట్టుబడి తీసుకురావటం ఒక 1000 2000 అలా, ఈవినింగ్ అయ్యేసరికి దానికి 100 200 వేసి ఇవ్వటం, అలా రోజు వారి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఇది చాలా చిన్న వ్యాపారులు చేస్తూ ఉంటారు.
ఆ రోజు డబ్బు తీసుకున్నారు, వాళ్లకు కట్టడానికి అవ్వలేదు. ఆ తీసుకున్న డబ్బు ఇక్కడ వ్యాపారంలో పెట్టుబడికి కాకుండా ఏదో ఒక అనారోగ్య సమస్యను, ఏదో అనవసరమైన ఖర్చు లేదా అత్యవసర ఖర్చు వచ్చి అక్కడ ఖర్చు అయిపోయింది. వాళ్ళకి ఈవినింగ్ కట్టాలి. కట్టకపోతే ఈరోజు 100 ఇవ్వాల్సింది రేపటికి 100, 100కి 100 అంటే 200 వేసి, ఇది చాలా చోట్ల జరుగుతుందండి. అలా కట్టాలి, అలా కట్టాలంటే పెరిగిపోతుంది. అలా నాకు ఈరోజు ఎంత డబ్బు కావాలి అని మీరు కనుక మీ ఫోటో వెనుక రాసుకొని మీ పర్సులో పెట్టుకుంటే మీరు కోరిన డబ్బు మీకు ఒక గంటలో అందుతుంది ఏదో ఒక విధంగా. అంతేకాదండి, పిల్లలకు ఫీజు కట్టాలి అన్నా ఎలాంటి కోరికైనా అవ్వండి, చాలా ఎమర్జెన్సీలో ఉంటారు. అంటే కొంతమంది ఏంటంటే లోన్ తీసుకుని ఉంటారు. అది రోజు కట్టేది ఉంటుంది, వీక్లీ కట్టేది ఉంటుంది. ఈ లోన్ అమౌంట్ అన్నది ఇప్పుడు లోన్ యాప్స్ చాలా వచ్చేసాయి. అవి స్కూల్ పిల్లలకు కూడా ఇస్తున్నారు, చదువుకునే పిల్లలకు కూడా ఇస్తున్నారు. అలాంటి వాటి వల్ల చాలా మంది సూసైడ్స్ కూడా చేసుకుంటున్నారు. అలాంటి వాటి కోసం డబ్బులు కట్టాలి, లేకపోతే వీరి డేటా మొత్తం వారు తీసుకుని ఉంటారు, దాన్ని మిస్యూజ్ చేస్తారు. వాళ్ళ ఫ్యామిలీకి, రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి కూడా ఈ లోన్ తీసుకున్న వాళ్ళు కట్టకపోతే తను ఫ్రాడ్, తను ఇలా చేశాడు అలా చేశాడు, లేకపోతే తను ఒక HIV patient. ఇలా నేను చాలామంది చూశాను. పిల్లలు ఇట్లా కాలేజ్ చదివే పిల్లలు, జాబ్ లేని పిల్లలు, చదువుకొని జాబ్ రాక ఉన్న పిల్లలు అవసరాలకు ఇంట్లో అడిగితే తిడతారు అని ఇలా లోన్స్ తీసుకొని వీరి ఫుల్ డేటా వారికి ఇచ్చేస్తారు. వీరు కట్టకపోతే, ఒక్కరోజు కట్టకపోతే కూడా వీరి డేటా ఉపయోగించుకొని, అంటే వీళ్ళ కాంటాక్ట్లో ఉన్న నెంబర్స్ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకు వెళ్ళిపోతాయి. అప్పుడు ఏం చేస్తారు, ఇతడి కాంటాక్ట్లో ఉన్న నెంబర్స్ అన్నింటికి మెసేజ్ చేస్తారు. ఈ వ్యక్తి మోసగాడు, ఫ్రాడ్, లేకపోతే దొంగ, లేదంటే HIV patient, ఇలా స్ప్రెడ్ చేయటం నా కళ్ళారా నేను చూసానంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు సూసైడ్ కూడా చేసుకోవటం కూడా చూశాను. చాలా బాధ అనిపిస్తుంది. ఇలా ఎవరికైనా ఎమర్జెన్సీగా ఆ లోన్ అమౌంట్ అన్నది కట్టాలి, లేదా EMI కట్టాలి, ఒక బ్యాంక్ లోన్ కట్టాలి, లేదా హౌసింగ్ లోన్ కట్టాలి, వెహికల్ లోన్, ఇలా ఏదైనా అవనివ్వండి. మీకు ఈ సమయానికి ఈరోజు ఎంత డబ్బు కావాలి, అది నాకు కావాలి, నా దగ్గరికి రావాలి, అది నేను ఈరోజు అట్రాక్ట్ చేసుకోవాలి అని అనుకుని మీ కోరిక వెనక రండి. సింపుల్గా షార్ట్ అండ్ స్వీట్గా రాసుకోండి. అలా రాసేసి మీ పర్సులో పెట్టుకునేయండి, అంతే. మీ కోరిక ఖచ్చితంగా ఒక గంటలో తీరుతుంది. ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి ద్వారా మీ కోరిక అన్నది తీరుస్తుంది యూనివర్స్ అన్నది. కాకపోతే మీరు ఇక్కడ నమ్మకంతో చేయాల్సి ఉంటుంది. మీరు ఎలాగనక నమ్మకంతో రాశారంటే జరగనే జరగదు అన్న కోరికే ఉండదండి. మీకు ఏది కావాలో అది ఒక గంటలో అందుతుంది, లేదా ఈవినింగ్ మీరు ఇంటికి వెళ్ళే లోపు మీకు కావాల్సింది మీకు అందుతుంది. చాలా సింపుల్ అండి, ఖర్చు లేని పరిహారం. ఒక గ్రీన్ కలర్ పెన్తో మీ ఫోటో వెనుక ఇన్ఫినిటీ సింబల్ రాసి మీ కోరిక రాసేసి మీ పర్సులో పెట్టుకోండి, అంతే.
అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్. మీ ప్రతి కోరిక కూడా తీరిపోతుంది. మీరు ఏది కావాలనుకుంటున్నారో ఈవినింగ్ లోపు అది మీ దగ్గరికి వచ్చి చేరుతుంది. మీరు ఇంకా ఇది పరిహారం కనుక శుక్రవారం రోజు సాయంకాలం చేసి ఈ ఫోటోని మీ పర్సులో పెట్టుకున్నారంటే ఇంకా అద్భుతమైన రిజల్ట్ అన్నది మీకు సొంతమవుతుంది.
I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను, ఉపయోగించుకుంటున్నారని కూడా అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను బిలీనియర్ చక్ర గురించి మన ఛానల్లో ఒక వీడియో చేశానండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది బిలీనియర్ చక్ర. ఎవరి దగ్గర ఉంటే వారి దగ్గర లేనిదంటూ ఏదీ లేదు. ఏది కావాలంటే అది సొంతమవుతుందండి. డబ్బు కానీ, లేకపోతే లవ్ పార్ట్నర్ కానీ, లేకపోతే ఇక సంపద కానీ, ఆస్తి కానీ, హెల్త్ కానీ, ప్రతి ఒక్కటి మనశ్శాంతి కానీ, ప్రతి ఒక్కటి కూడా ఈ బిలీనియర్ చక్ర ఎవరి దగ్గర ఉందంటే వాళ్ళ దగ్గర దేనికి లోటు ఉండదు. ప్రతి ఒక్కటి కూడా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వాట్సాప్లో నాకు హాయ్ అని పెడితే నేను ఈ బిలీనియర్ చక్ర మీకు నేను పంపిస్తాను. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.